Hello friends, this is DSR with morning news. First headlines. Mahaganapayya మల్లి రావయ్య. 4 గంటల పాటు అంగరంగ వైభవంగా శోభాయాత్ర.
వేలాదిగా తరలివచ్చిన భక్తజనం. ఉదయం 7:43 గంటలకు శోభాయాత్ర ప్రారంభం. మధ్యాహ్నం 1:45 గంటలకు నిమజ్జనం పూర్తి. 11 రోజుల్లో మహాగణపతిని దర్శించుకున్న 50 లక్షల మంది. హైదరాబాద్ అంతటా ప్రశాంతంగా గణనాథుల నిమజ్జనం. 30,000 మంది పోలీసులతో భారీ బందోబస్తు. నాపై ఆరోపణలు కవిత విజ్ఞతకే వదిలేస్తున్నా. నా రాజకీయ జీవితం తెరిచిన పుస్తకం హరీష్ రావు. ఇతర పార్టీల నాయకుల్లాగా ఆమె మాట్లాడారు. తెలంగాణ సాధనలో నా నిబద్ధత అందరికీ తెలుసు. లండన్ నుంచి హైదరాబాద్కు చేరుకున్న మాజీ మంత్రి అక్కడి నుంచి నేరుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు. తొలుత కేటీఆర్, తర్వాత కేసీఆర్తో సమావేశం. మధ్యాహ్నానికి జైన్ అయిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. కవిత ఎపిసోడ్పై కేసీఆర్ ఆరా, తెగే వరకు లాగారంటూ ఆగ్రహం. నేడు సంపూర్ణ చంద్రగ్రహణం. ప్రపంచవ్యాప్తంగా ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని చూసేందుకు ఎలాంటి అద్దాలు అవసరం లేదని శాస్త్రవేత్తలు చెప్పారు. మన దేశంలో చాలా ప్రాంతాల్లో చంద్రగ్రహణం కనిపిస్తుందని వెల్లడించారు. ఏఐతో 2030 లోపు 99% ఉద్యోగాలు మాయం. ఏఐతో 2030 లోపు 99% ఉద్యోగాలు ఊడే ప్రమాదం ఉందని ప్రపంచవ్యాప్తంగా కంపెనీలు తమ ఖర్చును తగ్గించుకోవడానికి ఏఐ వాడుతున్నారని, దీంతో 5 ఏళ్లలో ఉద్యోగాల్లో భారీ కోత పడుతుందని అమెరికాలో లూయివిల్ వర్సిటీ ప్రొఫెసర్ రోమన్ హెచ్చరించారు. సిబిఐ డైరెక్టర్కు అస్వస్థత. శ్రీశైలం దర్శనం కోసం వెళ్లిన సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ శనివారం ఉదయం హైదరాబాద్కు తిరిగి వస్తుండగా ఛాతీలో నొప్పితో అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను జూబ్లీహిల్స్లో అపోలో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎర్రకోటలో 1.5 కోట్ల బంగారు కలశాలు చోరీ. ఢిల్లీలోని ఎర్రకోటలో భారీ దొంగతనం జరిగింది. ఇక్కడ జైన్ల మతపరమైన కార్యక్రమం జరుగుతుండగా పూజారి వేషంలో వచ్చిన దొంగ 1.5 కోట్ల విలువైన బంగారు కలశాలతో ఉడాయించాడు. ఓ సంచిలో వాటిని తీసుకెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. చెర్లపల్లిలో డ్రగ్స్ డెన్. 12,000 కోట్ల విలువైన ముడిసరుకు పట్టివేత. 35,000 లీటర్ల లిక్విడ్, 950 కిలోల కెమికల్ పౌడర్ స్వాధీనం. డ్రగ్స్ డీలర్లకు సప్లై చేసేందుకు సిద్ధం చేసిన 5 కిలోల 968 గ్రాముల డ్రగ్స్ కూడా గుట్టురట్టు చేసిన ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. వాగ్దేవి ల్యాబ్స్ పేరుతో సింథటిక్ డ్రగ్స్ తయారీ. నాచారం చెర్లపల్లిలో మేపోడ్రోన్ తయారీ కంపెనీలు గుర్తింపు. దేశంలో వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నట్టు నిర్ధారణ. మహారాష్ట్రలో 11 మంది, హైదరాబాద్లో ఇద్దరి అరెస్ట్. నిందితుల్లో బంగ్లాదేశ్ యువతి.
మేడ్చల్ జిల్లాలో భారీ డ్రగ్స్ తయారీ యూనిట్ గుట్టురట్టయింది. చెల్లపల్లిలో డ్రగ్స్ డెన్ను ముంబై పోలీసులు గుర్తించారు. ఫార్మా కంపెనీ ముసుగులో అతి ప్రమాదకర మెపోడ్రోన్, మోలీ, ఎక్సలాటిస్ లాంటి డ్రగ్స్ను సప్లై చేస్తున్న రెండు కంపెనీలపై ముంబై క్రైమ్ డిటెక్షన్ యూనిట్ పోలీసులు దాడి చేశారు. 5 కిలోల 968 గ్రాముల మెపోడ్రోన్ ఎండి, 35,500 లీటర్ల సాల్వెంట్ సహా ఇతర కెమికల్స్, 11 బాక్సుల్లో నిల్వ చేసిన 950 కిలోల మిథైలిన్ డైక్లోరైడ్ ఎండిసి పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 12.58 కోట్లుగా నిర్ధారించారు. ఈ కెమికల్స్తో 12,000 కోట్ల విలువ చేసే మెపోడ్రోస్ డ్రగ్స్ తయారు చేయవచ్చునని గుర్తించారు. కంపెనీ నిర్వాహకులను ఇద్దరిని అరెస్ట్ చేసి ట్రాన్సిట్ వారెంట్పై మహారాష్ట్రలో థానేకు తరలించారు. గత నెల రోజులుగా కొనసాగుతున్న ఆపరేషన్లో చెర్లపల్లిలో పట్టుబడ్డ ఇద్దరు సహా మొత్తం 13 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ఓ కెమికల్ ఎక్స్పర్ట్ సహా ఓ బంగ్లాదేశీ మహిళ ఉన్నారు. ఈ మేరకు ముంబై మీరా భయందర్ వసాయి విరార్ విసి నికేత్ కౌశిక్ శనివారం మీడియాకు వివరాలు వెల్లడించారు. ఫార్మా ముసుగులో నిషేధిత డ్రగ్స్ తయారీ ఫార్మా కంపెనీల నిర్వాహకుడు శ్రీనివాస్ విజయ్ ఓలేటి 2020లో చెర్లపల్లి నవోదయ కాలనీలో వాగ్దేవి ల్యాబ్స్ పేరుతో ప్రారంభించారు. ఇక్కడ కరోనా మందులను తయారు చేసేవారు. ఈ క్రమంలో 2015లో నాచారంలో వాగ్దేవి ఇన్నోవేషన్ ఏర్పాటు చేశారు. దీంతో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పేరుతో నిర్వహిస్తున్నారు. అయితే ఫార్మా కంపెనీలుగా రికార్డులో చూపుతూ అంతర్గతంగా డ్రగ్స్ తయారీకి తెరతీసింది. ఆపరేషన్ సమయంలో వినియోగించే మత్తు ఇంజెక్షన్లు, టాబ్లెట్స్ తయారీకి అవసరమైన మెపోడ్రోన్ను డ్రగ్స్ మాఫియాకు విక్రయిస్తున్నారు. ఇక్కడ తయారు చేస్తున్న మెపోడ్రోన్ డ్రగ్స్ను మెడిసిన్ తయారీకి కాకుండా నేషనల్, ఇంటర్నేషనల్ డ్రగ్స్ ముఠాలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ధరలు తగ్గిస్తారో లేదో నేను చూస్తా, జీఎస్టీ తగ్గింపు లాభం ప్రజలకు అందాల్సిందే, నిర్మలా సీతారామన్ అంటున్నారు. ఇప్పటికే కార్లు, మా దుస్తుల కంపెనీలు, ఇన్సూరెన్స్ సంస్థలు ధరలు తగ్గినాయి. ఈ నెల 22న నవరాత్రి మొదటి రోజు నుంచే జీఎస్టీ సంస్కరణలు అమలు. 400 వస్తువుల రేట్లు తగ్గుతాయి. ప్రజలకు ఏది ఒక రూపంలో లాభమని వెల్లడి. జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు ప్రజలకు ఖచ్చితంగా అందాలని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. కంపెనీలు ఖచ్చితంగా రేట్లు తగ్గించాల్సిందే, ధరలు తగ్గించరా లేదా అనేది స్వయంగా తాను పరిశీలించనున్నట్టు చెప్పారు. శనివారం నిర్మలా సీతారామన్ పీటీఐకి ఇంటర్వ్యూ ఇచ్చారు. కొత్త జీఎస్టీ సంస్కరణలు ఈ నెల 22న మహారాత్రి మొదటి రోజు నుంచే అమల్లోకి వస్తాయని తెలిపారు. దాదాపు 400 వస్తువుల రేట్లు తగ్గుతాయని చెప్పారు. దేశంలో 140 కోట్ల మంది ప్రజలకు ఏదో ఒక వస్తువు రూపంలో లాభం కలుగుతుందని ఆమె చెప్పారు. వానాకాలం సాగు 1.27 కోట్ల ఎకరాలు, 62 లక్షల ఎకరాల్లో వరి, 45 లక్షల ఎకరాల్లో పత్తి. ఈసారి సాగు లక్ష్యంలో 96% పూర్తి. 10.55 లక్షల ఎకరాలతో టాప్లో నల్గొండ జిల్లా. 10 జిల్లాల్లో 100% దాటేసిన పంట సాగు, సర్కార్కు వ్యవసాయ శాఖ నివేదిక.
700 ఓట్లకు ఒక పోలింగ్ కేంద్రం, అంతకన్నా ఎక్కువగా ఉంటే అక్కడ మరో కేంద్రం. రాష్ట్రంలో 29,000కు పైగా ఎంపీటీసీ పోలింగ్ కేంద్రాలకు ఈసీ ఏర్పాట్లు. రాష్ట్రంలో మొత్తం 5,763 ఎంపీటీసీ స్థానాలు. ఈ నెల 10న పోలింగ్ స్టేషన్లు, తుది ఓటర్ జాబితా వివరాలు వెల్లడించినట్టు కసరత్తు. బురదలో బ్యాక్టీరియాతో జాగ్రత్త. తెలంగాణలోనూ మొలియా డోసిస్ వ్యాధి. కాళ్ళు పగిలి గాలి ద్వారా శరీరంలోకి. బర్కుహోల్టేరియా సుడో మళ్ళీ బ్యాక్టీరియా. సాధారణ రక్త మూత్ర పరీక్షలో వ్యాధి బట్ట పడుతుంది. చీము, బ్లడ్ కల్చర్ టెస్టుల ద్వారానే వ్యాధి నిర్ధారణ. సకాలంలో గుర్తిస్తే బెటర్, లేదంటే ప్రాణాంతకమే. గతంలో నిమ్స్ డాక్టర్ల స్టడీలో 58% డెత్ రేటు. ఇక్కడికి వచ్చిన 12 కేసుల్లో 7 మృతి. ఏపీలో మొలియా యోడిసిస్ లక్షణాలతో 2 నెలల్లో 20 మంది మృతి. గ్రామంలో హెల్త్ ఎనర్జీ ప్రకటించిన అక్కడి ప్రభుత్వం. మొలియాడోసిస్ అనే కొత్త వ్యాధి తెలుగు రాష్ట్రాలను కలవర పెడుతుంది. ఫీవర్, దగ్గు, కీళ్ళ నొప్పులతో సాధారణ జ్వరం మాదిరిగానే కనిపించే ఈ వ్యాధి సకాలంలో గుర్తించకపోతే ప్రాణాంతకంగా మారుతుంది. బురద, తడిమట్టితో ఉండే బర్క్ హోల్డేరియా సుడో మల్లి అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఈ వ్యాధి మానవ శరీరంలో 2 రకాలుగా వ్యాప్తి చెందుతుంది. ఒకటి, బురదలో నడిచినప్పుడు కాలి పగుళ్ల గాయాల ద్వారా శరీరంలోకి చొచ్చుకపోతుంది. అలాగే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా శరీరంలోకి చేరే అవకాశం ఉంది. వర్షాకాలంలో ఎక్కువగా వ్యాప్తి చెందే ఈ వ్యాధి ప్రధానంగా వ్యవసాయ పనులు చేసే రైతులకు, కూలీలకే సోకుతుంది. మోదీ గొప్ప ప్రధాని, ఆయనతో నేనెప్పుడు స్నేహంగానే ఉంటా ట్రంప్ అంటుండు. కానీ ప్రస్తుతం ఆయన చేస్తున్నది నాకు నచ్చడం లేదు. భారత్తో అమెరికాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. దీనిపై ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. భారత్పై విధించిన 50% టారిఫ్లు నిజంగానే ఎక్కువే. ఇండియా సహా అన్ని దేశాలతో వాణిజ్య చర్చలు సానుకూలంగా సాగుతున్నాయని వెల్లడి. ట్రంప్ వ్యాఖ్యలను అభినందిస్తున్న మోడీ.